జీవో నంబర్ ఫార్టీ సిక్స్ను సవరించి G O number forty six C D one C D two విధంగా రిజల్ట్స్ ఇచ్చి కానిస్టేబుల్ నియామకాలు చేపట్టాలని దిల్ సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ ప్రధాన రహదారిపై అభ్యర్థులు ఆందోళన చేపట్టారు. రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వంకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున చేరుకున్నారు నిరుద్యోగులు. పెద్ద సంఖ్యలో ఒక్కసారిగా రోడ్డుపైకి రావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది.
అన్న, మేము రోడ్లు ఎక్కడానికి మేము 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 రోడ్లు ఎక్కడానికి కారణం ఏంటంటే, మేము కోర్టులో కేసు వేసినామన్న. గత ఇరవై ఇరవై ఐదు సార్లు కోర్టులో కేసు వాయిదా పడుతుంది. ఎందుకు వాయిదా పడుతుంది అంటే ఏజీ గారు అటెండ్ అయితే లేడు. ఏజీ గారు అటెండ్ అయితే మా కేసు వాదనలు జరుగుతాయి. మా కేసు వాదనలు జరిగితే మా కేసు వాదనలు జరిగితే మేము వందకు రెండు వందల శాతం మేము గెలుస్తాం, మేము గెలుస్తాం. ఏజీ గారు అటెండ్ అయితే లేరు. కాంగ్రెస్ ప్రభుత్వం కోసం మేము కాళ్ళు మొక్కి దండం పెట్టి మేము పనిచేసిన వాళ్ళము. మా మేము ఏం తప్పు చేసినాం, మేము ఏం తప్పు చేసినామన్నా మిమ్మల్ని గెలిపించుకున్నాం. సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు గెలవక ముందు హామీ ఇచ్చిర్రు, మీరు చేస్తారు అని. గత ఎనిమిది నెలల నుంచి ఎక్కడ కూడా మేము ధర్నాలే రాస్తారోకోలే మేము చేయలేదు. ఈ రోజు మేము రోడ్డు ఎక్కడానికి గల కారణం కడుపు మండి వచ్చినాం సార్, ఆకలితో కడుపు మండి వచ్చినాం. మా దోస్తులేమో మాకన్నా తక్కువ వచ్చిన వాళ్ళు ట్రైనింగ్లో ఉంటారు, మేమేమో రోడ్ల మీద ఉంటాం, మేమేమో రోడ్ల మీద ఉంటాం. అన్న అప్లికేషన్లనేమో contiguous cadre one, contiguous cadre two అని ఫిల్ చేయించుకొని జిల్లాల వారీగా కటాఫ్ ఇచ్చిర్రు, జిల్లాల వారీగా కటాఫ్ ఇచ్చారు. టీఎస్ఎస్పి పోస్టుకు మాత్రమే, తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్కు మాత్రమే, ఐదు వేల పది పోస్టులకు మాత్రమే జిల్లాల వారీగా కటాఫ్ ఇచ్చిర్రు. ఆ జిల్లాల వారీగా కటాఫ్ ఎట్లా ఇస్తారు? C D one, C D two, contiguous cadre one, cadre two cut off ఇవ్వాలి. కానీ నువ్వు ఫిల్ చేయించుకునేదేమో cadre one, cadre two, cut off లేవో జిల్లాల వారికి ఇస్తావు, ఇరవై తొమ్మిది జిల్లాలకు ఇస్తావు. నువ్వు కమిటీ చేసిరు మీరు, ఆ కమిటీ ఇప్పటి వరకు కమిటీ చేసి కూడా నాలుగు నెలలు అవుతుంది, ఎలాంటి స్పందన లేదు. అన్న సూర్యాపేట జిల్లాకు నూట నలభై నాలుగు, సూర్యాపేట జిల్లాలకు నూట నలభై నాలుగు అభ్యర్థులు వేల మంది అన్న. అన్న ఇది స్టేట్ వైడ్ పోస్టు, ఎవరికి ఎక్కువ మెరిట్ ఉంటే వాళ్ళకే ఉద్యోగం వస్తుంది. యాక్చువల్గా యాక్చువల్గా మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఆగస్టు సెవెంత్ రోజు ఏజీ గారు అటెండ్ అవ్వాలి, వాదనలు జరగాలి, వాదనలు జరగాలి. మేము గెలుస్తాం, గెలిస్తే ఉద్యోగం వస్తుంది, ఓడిపోతే ఇంటికి పోతాం, అంతే మా ప్రధాన డిమాండ్. జై తెలంగాణ.
సీతక్క గారు కానీ చెప్పండి, అడగండి.
అసలు ఏం కోరుకుంటున్నారు మీరు?
నాకు మెరిట్ స్టూడెంట్స్ అన్న, మేము అందరం మెరిట్ స్టూడెంట్స్. మేము ఏదో చదువు రాకనో ఎగ్జామ్స్ మార్కులు రాకనో మేము కోర్టులు వేసి రోడ్ల మీద తిరగట్లేదు. మాకు ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా నూట ఇరవై పైగా మార్కులు ఉన్నాయి. మేము మెరిట్ స్టూడెంట్లము, మేము పని లేక రోడ్ల మీద తిరగట్లేదు. మాకు అన్యాయం జరిగింది. జియో ఫార్టీ సిక్స్ అనేది రెండు వేల జనాభా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం తీసుకొచ్చిర్రు. రెండు వేల పదకొండులో తెలంగాణ రాలేదు. అప్పుడున్న జనాభా లెక్కల ప్రకారం మీరు జియో ఫార్టీ సిక్స్ తీసుకురావడం వల్ల మాకు గ్రామీణ గ్రామీణ ప్రాంత యువకులకు మాకు అన్యాయం జరిగింది. ఎలక్షన్లకు ముందు ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సీతక్క గారు అందరూ మాకు హామీ ఇచ్చారు, మేము అధికారంలోకి వస్తే మీకు మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాము, మీ గ్రామీణ ప్రాంత విద్యార్థులను నష్టపోనీయము, మీకు అందరికీ న్యాయం చేస్తామని మాకు మాట ఇచ్చారు. త్రీ వన్ సెవెన్ అని జియో ఫార్టీ సిక్స్ అని కమిటీ వేశారన్న. కమిటీలో దామ దామోదర రాజనరసింహ గారు ఉన్నారు. ఆయన ఆయన
ఆగస్టు ఏడో తారీఖు
మాకు ఆగస్ట్ ఆగస్టు ఏడో తారీఖు మాకు కోర్టుల కేసు ఉందన్న. ఇప్పటికి ఇరవై నాలుగు సార్లు వాయిదా పడ్డది. ఆగస్టు ఏడో తారీఖు ఏజీ గారు అటెండ్ అవ్వాలి. మేము కోర్టులో ఓడిపోతే మేము ఇంకోసారి రోడ్డుకి ఎక్కము, దేనికి జియో ఫార్టీ సిక్స్ గురించి మాట్లాడము. మాకు ఇరవై నాలుగు సార్లు వాయిదా పడ్డది. ప్రతిసారి మేము పైసలు వేసుకొని బెంచ్ మీద తీసుకురావడం ప్రతి వాయిదాకి ఆరు వేలు పదివేలు కట్టి మేము బెంచ్ మీద తీసుకొస్తున్నాం. ఐదు నిమిషాల వాదనలు కూడా జరగవు, ఏమంటే వాయిదా పడుతుంది. పదమూడు నెలల నుంచి వాయిదాలు పడుతున్నాయి. ఇరవై నాలుగు సార్లు ఇప్పటికి వాయిదా పడ్డది. మేము ఇప్పటికైనా కోరుతున్నాం, ఏడో తారీఖు దారు ఏజీ గారు అటెండ్ కావాలి, అటెండ్ అయ్యి వాదనలు జరగాలి. జరిగితే మీ కేసు ఓడిపోతే మేము వెళ్ళిపోతాం అన్న. మాది తప్పు అయితే, మేము మెరిట్ స్టూడెంట్ కాకపోతే, మాకు మార్కులు రాకపోతే మేము వెళ్ళిపోతాం. ఎలాంటి ధర్నాలు కూడా చేయం. కానీ కోర్టులో వాదనలు జరగాలి, ఏజీ గారు అటెండ్ అవ్వాలి. ఆ రోజు గ్రూప్ టూ విద్యార్థులు ధర్నా చేసిరన్న, మన ఉప ముఖ్యమంత్రి గారు కాల్ చేసి విద్యార్థులకి ఇలా ప్రాబ్లం ఉందంటే గ్రూప్ టూ వాయిదా వేయమని డైరెక్ట్ రా ఉప ముఖ్యమంత్రి గారు కాల్ చేసి అడిగారు. అదే ఉప ముఖ్యమంత్రి గారు ఏజీ గారికి ఫోన్ చేసి కోర్టుకి ఎందుకు హాజరు కాగలని ఎందుకు అడగట్లేదు, ఎందుకు అడగరన్న? మా వైపు న్యాయం ఉంది. ఏజీ గారు కోర్టుకు వస్తే కంపల్సరీగా కేసు మేము గెలుస్తాం. అందుకోసమని ఏజీ గారు కోర్టుకు అసలు అటెండ్ అవ్వడం లేదు. మాకు ఏజీ గారు కోర్టుకు అటెండ్ అవ్వాలి, మాకు న్యాయం జరగాలన్న.